ఇందాక చెప్పినట్టు మీరు ఒక ఏంటి సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్వైరన్మెంట్ని క్రియేట్ చేస్తే వాళ్ళు వచ్చి మీతో మాట్లాడడానికి ఈజీగా.
ఈ కౌన్సిలర్ అనే సిస్టమ్ అనేటువంటిది చాలా పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్లో మాత్రమే ఉంటుంది.
అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన 19 కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాలకు చెందిన ప్రిన్సిపాల్, వ్యాయామ ఉపాధ్యాయులు, ఏఎన్ఎంలకు పాడేరులో ఒకరోజు శిక్షణా తరగతులు నిర్వహించారు. సోమవారం పాడేరు కేజీబీవీ పాఠశాలలో నిర్వహించిన శిక్షణా తరగతులు తీరుతెన్నులను జిల్లా విద్యాశాఖాధికారి P Brahmajirao, additional project coordinator doctor VA Swaminaidu పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో జీసీడీఓ సూర్యకుమారి, కౌన్సిలర్స్ రాకేష్, వినీల తదితరులు పాల్గొన్నారు.
So I got a call at night 11:30.
మన రాష్ట్ర ప్రభుత్వం ఏ పాఠశాలల్లోనూ లేని విధంగా, అంటే career and mental counsellors, mental health counsellors, ఈ జిల్లాకి ఇద్దరిని కౌన్సిలర్స్ని కేటాయించారు. ఈ రోజు నుంచి వాళ్ళు ఈ జిల్లాలో కెరీర్ మీద అలాగే మెంటల్ హెల్త్ మీద పిల్లలకి ఎన్హాన్స్ చేస్తారు. వాళ్ళలో ఉన్నటువంటి భయాల్ని స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ వాళ్ళకి అందేటట్టుగా వాళ్ళ తాలూకా ప్రాబ్లమ్స్ని కెరీర్ రంగంలో కానీ మెంటల్ హెల్త్ దీంట్లో కానీ ఎటువంటి స్ట్రెస్ లేకుండా వాళ్ళని కౌన్సిల్ చేస్తారు. మన అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఇద్దరు కౌన్సిలర్స్ని అలాట్ చేశారు. వాళ్ళు ఈ రోజు నుంచి విధుల్లో జాయిన్ అయ్యారు. అందులో భాగంగా జిల్లాలో గల అందరు ప్రిన్సిపాల్స్కి, అలాగే ఏఎన్ఎంస్కు, అలాగే పీడీల్స్కు ఈరోజు పిలిపించాము. పిలిపించి వన్ డే ఓరియంటేషన్ ట్రైనింగ్ అనేది వీళ్ళ చేత ఇప్పిస్తున్నాము. విషయం ఏంటంటే ఏ మేనేజ్మెంట్లో కానీ, అంటే జిల్లా పరిషత్, గవర్నమెంట్, ట్రైబల్ వెల్ఫేర్, ఇతర ఏ మేనేజ్మెంట్లో కానీ ఇటువంటి వ్యవస్థ లేదు. కౌన్సిలర్స్ నియమించి పిల్లల్ని మెంటల్ హెల్త్ పరంగా కానీ కెరీర్ ఓరియంటెడ్ పరంగా కానీ క్లాసులు ఇప్పించేటువంటి విధానం లేదు. ఓన్లీ కేజీబీవీస్కే ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తారు.
ఈరోజు ఏఎస్ఆర్ జిల్లా one day mental wellbeing and career counselling అనే ఒక ప్రోగ్రామ్ని 19 జిల్లాలో ఉన్న 19 కేజీబీవీలకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో కేజీబీవీ ప్రిన్సిపల్స్, ANMs, పిఈటీలు ఈరోజు పాడేరు కేజీబీవీలో ట్రైనింగ్ పొందుతున్నారు. మన జిల్లాకి వీటికి కౌన్సిలర్స్గా ఇద్దరు నియమించడం జరిగింది స్టేట్ ప్రాజెక్ట్ ఆఫీస్ నుంచి. ఇటువంటి కార్యక్రమం అనేది దేశంలో మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో సమగ్ర శిక్ష ద్వారా ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జిల్లాలో ఉన్నటువంటి కేజీబీవీలకి, జడ్పీ హై స్కూల్స్కి, గవర్నమెంట్ హై స్కూల్స్కి ఉండే విద్యార్థులకి మెంటల్ బ్యాలెన్సింగ్ మీద, కెరియర్ కౌన్సిలింగ్ మీద ఒక ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి, స్కూల్స్లో ఈ కౌన్సిలర్స్ ద్వారా వాళ్ళకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి, రాబోయే రోజుల్లో పిల్లలకి ఉన్నటువంటి కెరియర్లో ఉన్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ యొక్క మెంటల్ బ్యాలెన్స్ ఏ విధంగా మనం చేసుకొని కెరియర్ మీద ఫోకస్ చేయాలి అనే విషయాల మీద వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈరోజు కేజీబీవీస్లో ఉన్న ప్రిన్సిపాల్స్కి, పీఈటీస్కి, ఏఎన్ఎంస్కి. ఎందుకంటే వీళ్ళని ఎందుకు ప్రత్యేకంగా ఎంచుకున్నారు అంటే, ప్రిన్సిపాల్స్కి ప్రతి ఒక్క విద్యార్థితో కూడా ఒక డైరెక్ట్గా కాంటాక్ట్ ఉంటూ ఉంటుంది. అదేవిధంగా పిఈటి కూడా ఓవరాల్ స్కూల్ మీద ఐడియా ఉంటుంది. ఏఎన్ఎంస్ కూడా హెల్త్ ఇష్యూస్ మీద ఏవైనా ఉన్నా, వాళ్ళ యొక్క మెంటల్ ఇష్యూస్ మీద ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వీళ్ళతో డీల్ చేస్తారు. కాబట్టి వీళ్ళ ముగ్గురు కూడా కేజీబీస్ ఉన్న ఆడపిల్లలందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు వాళ్ళకి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూల్ మేనేజ్మెంట్స్, అంటే ZP schools, government schools, KGBV స్కూల్స్లో ఉన్న 9th, 10th, inter first year and intermediate second year పిల్లలకి ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నాం.